పాల్గొన మాసంలో వచ్చే పౌర్ణమి తిథికి చాలా విశిష్టత ఉంటుంది. ఈ నెల మార్చి 14వ తేదీన పాల్గొన పౌర్ణమి తిథి ఏర్పడుతుంది. ఇలాంటి శుభకరమైన రోజు మళ్ళీ రాదని వేద పండితులు చెబుతున్నారు. పౌర్ణమి రోజున ఎన్నో శుభగడియలు ఏర్పడబోతున్నాయి. మార్చి 14 శుక్రవారం రోజు పౌర్ణమి ఏర్పడింది. శుక్రవారంతో కలిసి వచ్చే పౌర్ణమి చాలా పవిత్రమైనది. ఈ రోజున చంద్రగ్రహణం ఏర్పడింది. అలాగే హోలీ పండుగను జరుపుకుంటారు. ఈ పౌర్ణమి రోజునే లక్ష్మీదేవి కూడా జన్మించింది. అలాగే ఎన్నో రాజయోగాలు ఏర్పడుతున్నాయి. ఎవరైతే ఈ పౌర్ణమి రోజు ఈ వీడియోలో చెప్పిన విధంగా చేస్తారో తమ జీవితంలో ఒక గొప్ప స్థాయికి తప్పకుండా ఎదుగుతారు. లక్ష్మీదేవి అనుగ్రహంతో పట్టిందల్లా బంగారం అవుతుంది. ముందుగా ఈ వీడియోకు ఒక లైక్ కొట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పౌర్ణమి రోజున ప్రతి ఒక్కరూ ఇంట్లో పూజ చేసుకోవాలి. ఈ రోజున చేసే పూజలకు లక్ష్మీ కటాక్షం సులభంగా లభిస్తుంది. పౌర్ణమి రోజున ఉదయం చేసే పూజల కన్నా సాయంత్రం చేసే పూజలకే రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. కాబట్టి మార్చి 14వ తేదీన శుక్రవారం సాయంత్రం సమయంలో మీ ఇల్లంతా కూడా శుభ్రం చేసుకొని ఇంటి గడపలకు పసుపు రాసి ఇంట్లో లక్ష్మీదేవిని పూజించండి. లక్ష్మీదేవి పటాన్ని గులాబీ పూలతో అలంకరించుకొని ఇంట్లో దీపారాధన చేయండి. సంపదలకు దేవత అయిన లక్ష్మీదేవికి కొబ్బరికాయ అంటే చాలా ఇష్టం. కాబట్టి ఎవరైతే ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్నారో అలాంటి వారు ఈ పౌర్ణమి రోజున మీ పూజ గదిలో ఒక కొబ్బరికాయను కొట్టి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకుంటే ఆర్థిక సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. ఈ పౌర్ణమి రోజున ఎవరైతే తులసిని పూజిస్తారో అలాంటి వారికి అఖండ రాజయోగం వరిస్తుంది. తులసి కోటలో ఒక నెయ్యి దీపం వెలిగించి తులసి చెట్టుకు పసుపు కుంకుమలు సమర్పించి తులసి చుట్టూ 5 ప్రదక్షిణలు చేసి మీ మనస్సులో ఏదైనా కోరికను కోరుకోండి. లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన వాటిలో రాళ్ల ఉప్పు ఒకటి కాబట్టి శుక్రవారంతో కలిసి వచ్చిన ఈ పౌర్ణమి రోజు మీ ఇంటి ఈశాన్య దిశలో కొంచెం రాళ్ల ఉప్పును పెట్టుకోండి. ఈశాన్య దిశలో రాళ్ల ఉప్పు ఉంటే డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. మీ ఇంట్లోకి డబ్బు రావడం ప్రారంభం అవుతుంది. ఈ రోజున ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి. పౌర్ణమి రోజున ఇంటిని శుభ్రం చేయకపోతే మీ ఇల్లంతా కూడా పేదరికంతో నిండిపోతుంది. మీ ఇంట్లోకి దుష్ట శక్తులు ప్రవేశిస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ పౌర్ణమి రోజున ఇల్లంతా కూడా శుభ్రం చేసుకొని ఇంట్లో పసుపు నీళ్లు చిలకరించుకోండి. అలాగే పౌర్ణమి రోజున స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకొని స్నానం చేస్తే విపరీతమైన అదృష్టం కలిసొస్తుంది. ఈ పౌర్ణమి రోజున ప్రతి ఒక్కరూ కూడా ఇంట్లో పాలు పొంగించుకోవాలి. పాలను లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు కాబట్టి ఈ పౌర్ణమి రోజున ఇంట్లో పాలు పొంగిస్తే ధనలక్ష్మి మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. లక్ష్మీదేవి కన్నీళ్ల నుంచి ఉసిరి చెట్టు జన్మించిందని నమ్మకం. ఎంతో శక్తివంతమైన ఈ పౌర్ణమి రోజున ఉసిరి చెట్టును పూజించిన వారికి జీవితాంతం డబ్బు కొరత ఏర్పడదు. ఉసిరి చెట్టుకు ప్రదక్షిణలు చేసి ఉసిరి చెట్టును ముట్టుకొని నమస్కారం చేసుకుంటే మీ జీవితం ధన్యమవుతుంది. విపరీతమైనటువంటి అదృష్టం కలిసి వస్తుంది. గోమాతలో 33 కోట్ల మంది దేవతలు నివసిస్తారు కాబట్టి ఈ పాల్గొన పౌర్ణమి రోజున గోమాతకు ఆహారాన్ని తినిపిస్తే సాక్షాత్తు ఆ లక్ష్మీదేవికి పరమాన్నం తినిపించినంత పుణ్యఫలితం లభిస్తుంది. లక్ష్మీదేవికి ప్రత్యేకమైన ఆశీర్వాదాలను పొందవచ్చు. యాలుకలో ధనాన్ని ఆకర్షించే గుణం ఉంటుంది కాబట్టి ఈ పౌర్ణమి రోజున ఒక 5 యాలుకలను తీసుకొని వాటిని మీ బీరువాలో పెట్టుకోండి. ఇలా చేస్తే మీ ఇంట్లో పుష్కలంగా డబ్బు ఉంటుంది. ఎవరింట్లో అయితే లక్ష్మీదేవి ఉంటుందో అలాంటి ఇళ్లల్లో సిరి సంపదలకు అసలు లోటు ఉండదు. ఈ పవిత్రమైన పౌర్ణమి రోజున మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెట్టాలంటే మీ ఇంటి ప్రధాన ద్వారం పైన పసుపుతో స్వస్తిక్ గుర్తును వేయండి. ప్రధాన ద్వారానికి స్వస్తిక్ గుర్తు ఉంటే లక్ష్మీదేవికి ఆహ్వానం పంపినట్లే అవుతుంది. సులభంగా మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. అలాగే ఈ పౌర్ణమి రోజున లక్ష్మీదేవిని సులభంగా ప్రసన్నం చేసుకోవాలంటే ఈ పౌర్ణమి రోజున ఒక శక్తివంతమైనటువంటి మంత్రాన్ని జపించండి. ఈ మంత్రాన్ని ఎవరైతే ఈ పౌర్ణమి రోజున చంద్రకిరణాలు పడేలా కూర్చొని 11 సార్లు జపించి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకుంటే మీ ఇంటిపై లక్ష్మీదేవి అనుగ్రహం అనేది ఎల్లవేళలా ఉంటుంది. బీరువాను లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు కాబట్టి ఈ పౌర్ణమి రోజున బీరువాను శుభ్రంగా తుడిచి కుంకుమ బొట్టు పెడితే మీ బీరువాలో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. బీరువాలో ఉన్న డబ్బు రెండింతలు అవుతుంది. ఈరోజే చంద్రగ్రహణం కూడా ఏర్పడుతుంది కాబట్టి ఉదయం 9:30 నుండి మధ్యాహ్నం 3:30 వరకు గ్రహణ సమయం ఉంటుంది. మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ వెంటనే తొలగిపోయి మీ కుటుంబానికి మంచి రోజులు రావాలంటే ఈ గ్రహణం సమయంలో ఈ ఒక్క మంత్రాన్ని 108 సార్లు జపించండి. మీ ఇంటికున్న అష్టదరిద్రాలు తొలగిపోయి మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. అలాగే అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారు ఈ గ్రహణ సమయంలో మహామృత్యుంజయ మంత్రాన్ని జపిస్తే అనారోగ్య సమస్యలన్నీ కూడా వెంటనే తొలగిపోతాయి. తాబేలును విష్ణు రూపంగా భావిస్తారు కాబట్టి ఈ పౌర్ణమి రోజున విష్ణు స్వరూపమైనటువంటి తాబేలు విగ్రహాన్ని తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకుంటే సకల ఐశ్వర్యాలు కూడా కలుగుతాయి. విష్ణుదేవుడు ఉన్న చోట లక్ష్మీదేవి కూడా కొలువై ఉంటుంది కాబట్టి పౌర్ణమి రోజున తాబేలు విగ్రహాన్ని తెచ్చుకుంటే త్వరలోనే మీ ఇల్లంతా కూడా డబ్బుతో నిండిపోతుంది. మీ ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది. ఈ పౌర్ణమి రోజున ఎవరికైనా దానం చేస్తే స్వర్గలోక ప్రాప్తి కలుగుతుందని నమ్మకం. పౌర్ణమి రోజున చేసే ఏ చిన్న దానమైనా సరే కోటి రెట్ల పుణ్యఫలితం లభిస్తుంది. అలాగే సకల దేవతల అనుగ్రహం కూడా లభిస్తుంది. ధన్యవాదములు. ఈ వీడియో నచ్చితే వీడియోకు ఒక లైక్ కొట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.